రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణము తొలగిపోవాలా, చైనా మనీలా లాంటి, థాయిలాండ్ లాంటి, తైవాన్ లాంటి ఈ యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం ఉంది. లేకపోతే ప్రపంచం మళ్ళీ అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలున్నాయి. ఇక్కడున్న ప్రజలు వరంగల్, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు మేము నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తిరిగాం. ప్రతి చోట ప్రజల నుంచి ఒక రకమైన స్పందన వస్తుంది. ఈ మాయదారి మాటల మరాఠీ అనుముల రేవంత్ రెడ్డి గారిని మోసపూరిత మాటలతోని మేము మోసపోయామన్నా. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న బస్సులలోనే బస్సులు ఎక్కిస్తున్నాడు, ఒక కొత్త బస్సు ఉన్నది లేదు. ఇంతకుముందు కంప్లీట్ అయిన కొన్ని ఉద్యోగాలు తప్ప ఈ ఉచిత ఉచిత ఒక చిన్న చిన్న పథకాలతో ఏదైతే ముఖ్యంగా రైతులకు కోట్లాది రైతులకు నలభై వేల కోట్ల రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతాన్నాడు ఈ అనుముల రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు చెక్కు దొరుకుతలేదు, పెన్ను దొరుకుతలేదు. రెండోది ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్, అది కూడా అంతే. ఇప్పటి వరకు ఆ లోకంలో లేడు. ఆ కాళేశ్వరం అని పట్టుకున్నారు కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు. పోయినప్పుడల్లా చెక్ చేస్తారు, అది ఆ కాంట్రాక్టర్ని బెదిరిస్తారు. ఎనిమిది సూట్ కేసులు లేగానే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక పర్యటన చేస్తారు. ఆ ఢిల్లీలో ఒప్పుకోకపోతే అధిష్టానం ఏమరా తక్కువ తెచ్చినామంటే మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం పర్యటన. దయచేసి మిత్రుల, పత్రికా విలేకరులు కూడా చూడండి, తెలంగాణ ప్రజానికం చూడాలి. కాళేశ్వరం అది ఏ శనీశ్వరం తెలంగాణ పార్టీ. అది ముందే ప్రపంచమంతా ఒప్పుకొని ఒక ఓనామాలు తెలియని ఒక ఏమంటారు అతని మాజీ ముఖ్యమంత్రి నాందలాంటి కూడా ఇబ్బందులు, తెలంగాణ ప్రజలని భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టి సుమారు లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి ఈ రోజు ఎటు కాకుండా చేసి అది నలభై వేల కోట్లతో కావాల్సిన ప్రాజెక్ట్ ని లక్ష ఇరవై ఏడు ఇరవై ఏడు వేల కోట్లు తీసుకెళ్లి అవినీతి ఆ మెగా గ్రూపులు, కాంట్రాక్టర్ గ్రూపులు అన్ని వేసి ఈరోజు అవినీతి ప్రాజెక్ట్ చేసి ఈరోజు తెలంగాణ ప్రజల పాలిట గుదిబండ. ఇప్పుడు.